హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు అనంత శక్తి ఛానల్. సో మనతో పాటు ఉన్నారు అనంత శక్తి వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
ఇప్పుడున్న పరిస్థితులలో, సిచ్యువేషన్స్లో చాలా మంది జనాలకు ఎట్లా ఉంది అంటే, ఇల్లు కొనాలనుకుంటుంటారు. మధ్య తరగతి కానీ దిగువ తరగతి కానీ ఎవరో ఒకరు ఇల్లు కొనాలనుకుంటే, అఫ్ కోర్స్ ఒక్కొక్కసారి డబ్బున్న వాళ్ళు కూడా ఆ ఇబ్బంది పడుతుంటారు. అది ఎందుకు ఏంటి అనేది సెకండరీ అయినప్పటికీ, but end of the day వచ్చేసేసి ఒక పర్సన్ ఇల్లు కొనాలి అనుకున్నప్పుడు ఇల్లు కావాలి, కొనాలి, నాకంటూ నా ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఇవ్వాలి అనుకుంటుంటారు. పెద్ద డెసిజన్ లైఫ్లో అది. సో ఇటువంటి వాళ్లకు విజువలైజేషన్ ఎలా యూజ్ అవుతుంది? అండ్ ఇటువంటి ఇల్లు కొనాలి అనే సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీ దగ్గర ఏదైనా స్పెసిఫిక్ టెక్నిక్ ఉందా?
విజువలైజేషన్ అనేది ప్రతి ఒక్క దాంట్లో పనిచేస్తుంది. బట్ విజువలైజేషన్ పనిచేస్తుందని ఫస్ట్ నమ్మకం మనలో ఉండాలి. ఆ నమ్మకం మనలో ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. ఆ నమ్మకం లేనప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఏది చేసినా కూడా ఇది జరుగుతుందో లేదా అనుమానం అనేది మనలో ఉంటుంది. అలాంటి అనుమానం ఉన్నప్పుడు ఏ పని జరగదు. ఇప్పుడు మీరు అడిగారు, ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటే విజువలైజేషన్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. దానికి హండ్రెడ్ పర్సెంట్ విజువలైజేషన్ అనేది పనిచేస్తుంది. ఇప్పుడు చాలా మంది ఈ విజువలైజేషన్ టెక్నిక్ వాడుకొని లైఫ్లో ఏది కావాలో సాధిస్తున్నారు. దాంట్లో మనం కావాలనుకున్న ఇల్లు కూడా ఉండొచ్చు. అది ఎలాగంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక గోల్ అనేది ఉంటుంది. నువ్వు చెప్పినట్టు చాలా మంది లైఫ్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ఇంటికి సంబంధించిన ఆలోచన అనేది ప్రతి ఒక్కరి ఆలోచనలో ఉంటుంది. చాలా మంది అది ఏమవుతుందంటే ఒక మ్యారీడ్ అయిన కపుల్ చూడండి, వాళ్ళ దృష్టిలో ఒక హౌస్ తప్ప వేరే ఆలోచన ఉండదు. ఎలాగైనా ఒక సొంత ఇంటే ఉండాలనేది ప్రతి ఒక్కరి కల అది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళు బ్లైండ్గా ఫిక్స్ అయిపోవాలి. ఒకటి, నేను ఖచ్చితంగా ఇల్లు తీసుకోగలుగుతాననేది మెంటల్గా ప్రిపేర్ అయిపోవాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మన మైండ్లో ఒక స్ట్రాంగ్ ఎమోషన్ బాండింగ్ అనేది ఆ హౌస్కు సంబంధించింది ఒక ఫీలింగ్ అనేది ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే నువ్వు కోరుకున్న దానిపైన ఫస్ట్ నీకు ఏంటి ఉండాలంటే వ్యతిరేక భావన అనేది ఉండకూడదు. ఇప్పుడు నీకు ఇల్లు కావాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు కొన్ని ఏరియాలో కొత్త కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంటాయి. డైలీ కాకపోయినా weekly two days or three days ఆ టైం దొరికినప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఆ దారిలో వెళ్తూ ఉండాలి. ఆ వెళ్తూ ఉన్నప్పుడు కూడా నువ్వు అక్కడ ఏవైతే కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంటాయో ఆ ఇంటిని చూసి నువ్వు ఫీల్ అవ్వకూడదు.
ఎలా ఫీల్ అవ్వకూడదు సార్?
అదే చెప్తున్నా, నా దగ్గర డబ్బు లేదు, నేను ఇలాంటి ఇల్లు కట్టుకోలేను, ఇలాంటి ఇల్లు కట్టుకోగలుగుతానా లేదా అని ఫీల్ అవ్వకూడదు.
అవునులేండి, ఒక నెగిటివ్ థాట్ అనేది కూడా లేకుండా జస్ట్ ఆ ఇండ్లను చూడాలి అంతే.
అలాంటప్పుడు ఏమవుతుందంటే నువ్వు అక్కడ ఆపేస్తాను ఆలోచనలతో. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర పనిచేసే స్టాఫ్ను మనం పదే పదే వాళ్ళ దగ్గర నెగిటివ్ మాట్లాడుతూ నెగిటివ్ మాట్లాడుతుంటే వాళ్ళు ఏం చేస్తారు, నెగిటివ్ గానే రియాక్ట్ అవుతారు.
పూర్తిగా
ఏదో ఒక రోజు మన దగ్గర మానేసి వెళ్ళిపోతారు. సేమ్ నేచర్ కూడా అలాగే ప్రతిసారి మనం నేచర్ కు ఈ నెగిటివ్ ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే నేచర్ మన దగ్గరికి రావాలని జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మన దగ్గరకు పంపించి ఉంటుంది. మన యొక్క విజువలైజేషన్ టెక్నిక్ కావచ్చు, ఇంకోటి వాడుకొని మన యొక్క మైండ్ స్ట్రాంగ్ మెంటాలిటీగా ఉండి మన యొక్క పాజిటివ్ ఆలోచనలతో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నేచర్ విశ్వం అనేది మన దగ్గరికి ఇంకో టెన్ పర్సెంట్ దగ్గరకు పంపిస్తుంది. అలా దగ్గరికి మన దగ్గరకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వస్తూ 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 వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం ఒక్కసారి పూర్తిగా నెగిటివ్ లోకి వెళ్ళిపోయామనుకో, అప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర నుంచి ఈ యూనివర్స్ అనేది అలా లాక్కుంటూ వెళ్తుంది. ఈ లాక్కుంటే ఇప్పుడు నేచర్ ఒకటి క్రియేషన్ జరిగింది, ఈ ఇల్లు నీకు ఇవ్వాలని దాని క్రియేషన్ అనేది చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే మన దగ్గరకు ఒక స్టెప్ వచ్చినప్పుడు మనం దాన్ని బ్యాక్ అనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఆలోచనలు ఎవరైతే ఉంటారో చూడండి, దీనికి సంబంధించిన ఆలోచన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి నీవు హౌస్ తీసుకోవాలనుకున్నప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఇల్లు తీసుకోవాలనే ఆలోచనలో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఒక వారంలో ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఒక పది నిమిషాల పదిహేను నిమిషాలు, ఇప్పుడు సిటీస్ లో మీ ఏ ఏరియాకి వెళ్ళినా హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. జస్ట్ అలా చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకు కూడా చూడండి, కొత్త ఇల్లు చూసినప్పుడు మనకు ఒక ఫీలింగ్ కలుగుతుంది, ఉంటే బాగుంటుంది కదా అనే ఫీలింగ్. ఓకే, నా వల్ల కాదు అనేది ఉండకూడదు.
ఎస్ సార్, నిజం అది. అరే వీడు ఇంట్లో కట్టిస్తున్నాడు, అస్సలు ఏమన్నా కట్టించినాడు రా భయ్, అస్సలు ఇంకా మనం కట్టగలుగుతామా ఈ రేంజ్లో అని ఒక థాట్ కూడా వస్తుంది సార్.
అదే చూడు, అక్కడ ఆగిపోవాలి. నువ్వు ఎప్పుడైతే మైండ్ లో బ్లైండ్ గా ఫిక్స్ అయిపోతావో తర్వాత ఫార్ములా ఏంటంటే, ఇప్పుడు ఒక మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు దానికి ఎంతమంది సహాయం కావాలి, అక్కడ వంట మనిషి కావాలి, పురోహితులు కావాలి, డెకరేషన్ వాళ్ళు కావాలి, దీనికి ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క వ్యక్తి ద్వారా మనకు అక్కడ పనులు జరుగుతూ ఉంటాయి లేదా? లాస్ట్ మూమెంట్ లో మ్యారేజ్ జరిగిపోతుంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఒక్కసారి నీ మైండ్ లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నప్పుడు దీనికి ఫస్ట్ ప్లాన్ ఏంటి, మనకి ఎంత ప్లేస్ కావాలి, ఇది మెయిన్ ఒకటి. తర్వాత దీన్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, ఇవన్నీ ఎందుకంటే ఇంజనీర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కొనాలనుకున్నప్పుడు ఆ ప్లేస్ ఎక్కడైతే కొంటున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు ఎయిటీ ల్యాక్స్ చెప్పారు, మీరు వాళ్ళ దగ్గర బేరం ఆడండి, నాకు సెవెంటీ ల్యాక్స్ కావాలి, సిక్స్టీ ఫైవ్ కావాలి అన్నప్పుడు ఏమవుతుందంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మనం ఏదైతే కాన్షియస్ లో మాట్లాడుతూ ఉంటామో దాన్ని రిసీవ్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే నీకు ఒకే రోజు మనం చెప్పింది మన మైండ్ రిసీవ్ చేసుకోదు.
ఓకే,
నేను ఎందుకు weekly one or two days వెళ్ళండి అంటున్నానంటే అదేమవుతుందంటే మన మైండ్ కు చూడండి, కొత్తగా వెళ్ళినప్పుడు ఇదే నాకు కొత్త పాఠం నేర్పిస్తాడు అని యాక్సెప్ట్ చేయదు. అలా డైలీ ఒక one month two month three months తిరిగినప్పుడు ఏమవుతుందంటే సబ్ కాన్షియస్ మైండ్ కూడా రిసీవ్ చేసుకుంటుంది అక్కడ. అరే నా బాస్ కూడా నాకు హౌస్ కావాలనుకుంటున్నాడు కాబట్టి పదే పదే నాకు ఇదే చూపిస్తున్నాడు కాబట్టి ఈయనకి దీనిపైన వర్క్ చేసి పెడదాం అనేది ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన సరౌండింగ్ అనేది ఆ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. అలాగా ఫస్ట్ ఒక ప్లేస్ చూడండి, ప్లేస్ చూసిన తర్వాత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోండి. ఆ ఓనర్ దొరికాడా ఆయన దగ్గరికి వెళ్ళండి. జస్ట్ మీకు మీరు కొంటారో లేదో సెకండరీ. ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే నేచర్ కు మీ యొక్క ఆలోచనల రూపంలో నాకు ఇల్లు కావాలనే ఆలోచన బలంగా వెళ్తుంది అక్కడికి. ఇక్కడ వెళ్ళిన తర్వాత ఓనర్ ఓ రేట్ చెప్పాడు, మీరు రేట్, జస్ట్ అట్లా ఒక నాలుగైదు ప్లేసెస్ చూడండి. అలా బేరం అన్నప్పుడు ఏమవుతుందంటే మీ మైండ్ మెంటల్ గా ఫిక్స్ అయిపోతుంది. దీని అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒక ఇంజనీర్ దగ్గర కూర్చొని ఈ ప్లేస్ లో నాకు ఈ విధంగా ఉండాలని ఒక మ్యాప్ తీసుకోండి. ఫస్ట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళిందనే మెయిన్ గేట్ ఎలాగ ఉండాలి, ముఖద్వారం ఎలాగ ఉండాలి, హాల్ ఎలాగ ఉండాలి, స్టెప్స్ ఎలాగ ఉండాలి, స్టెప్స్ ఎక్కేటప్పుడు సైడ్ డ్రిల్స్ ఎలాగ ఉండాలి, ఇంటీరియర్ ఎలాగ ఉండాలి, తర్వాత అప్స్టైర్ ఉంది అనుకోండి, పైకి వెళ్ళిన తర్వాత పైన ఎలాగ ఉండాలి, ఎలాంటి టైల్స్ ఉండాలి, ఎలాంటి మార్బుల్స్ ఉండాలి, ఎలాంటి ఫ్యాన్స్ ఉండాలి, ఇవన్నీ చూసినప్పుడు ఏమవుతుందంటే నీ మైండ్లో కంటిన్యూ ఇవే రన్ అవుతుంటాయి. ఇప్పుడు నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా విను. నువ్వు ఎవరినో డబ్బులు అడిగింటావు, బట్ టైంకి ఇవ్వలేదు అనుకో, లేకపోతే నిన్ను ఎవరో డబ్బులు అడిగింటారు, ఇబ్బంది పెడుతుంటారు. ఒక వెహికల్ పైన వెళ్ళేటప్పుడు నీ మైండ్లో అవే ఆలోచనలు రన్ అవుతుంటాయి లేదా? ఎందుకంటే నువ్వు వాటి గురించి ఆలోచన చేస్తుంటావు.
వాడు ఇప్పుడు ఇస్తే ఈ అమౌంట్ తీసుకొని ఫస్ట్ బ్యాంక్లో డిపాజిట్ చేయాలా, డిపాజిట్ చేసేస్తే ఈఎంఐ ఆన్ టైం కట్టేయచ్చు, లేదంటే వీళ్ళది అమౌంట్ మనం ఇవ్వాల్సిన వాళ్ళది ఎవరికైనా ఇవ్వచ్చు, లేదంటే కూరగాయలు సరుకులు తెచ్చుకోవచ్చు.
బ్యాంక్ అదే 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 ఆలోచన అదే తిరుగుతూ ఉంటుందా లేదా?
ఇంత డీప్గా ఆలోచిస్తాం. Yes sir, yeah
same ఇవి కూడా ఇవన్నీ పర్టికులర్గా హౌస్, ప్లేస్, తర్వాత నీ ఇంటీరియర్, ఇవన్నీ వీటి గురించి ఆలోచన చేసినప్పుడు ఏమవుతుందంటే నీ మైండ్లో ఇదే రన్ అవుతూ ఉంటుంది, ఉంటుంది.
ఆలోచన.
అప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ ఆలోచన నీ మైండ్లోకి రావడానికి ఆస్కారం లేదు. అలాంటప్పుడు ఏమవుతుందంటే యూనివర్స్ నీకు ఏదో ఒక రకంగా నీ దగ్గరికి డబ్బు పంపిస్తుంది. డబ్బు పంపించడం కానీ దీనికి సంబంధించిన వ్యక్తులు నీ దగ్గరకు రావడం కానీ జరుగుతుంది. కొంతమంది చూడండి, అనుకోకుండా ప్లేసులు కొంటూ ఉంటారు, అనుకోకుండా డబ్బు వస్తుంటుంది, అనుకోకుండా మిరాకిల్ జరుగుతుంటాయి వాళ్ళ వాళ్ళ లైఫ్లో.
యా
ఎందుకంటే వాళ్ళు మెంటల్గా, తర్వాత ఫిజికల్గా వాళ్ళ సర్కిల్లోన మొత్తము వాళ్ళు వాటి గురించి ఆలోచన చేస్తుంటారు. మనం అనుకుంటాము రే వాడికి అదృష్ట దేవత వరించిందని, వాడు ఆలోచనల రూపంలో అదృష్టం వశం చేసుకున్నాడు. కాబట్టి సొంతింట ఎవరైతే కల ఉంటుందో వాళ్ళు ఈ విధంగా చేస్తే వాళ్ళ లైఫ్ లో ఖచ్చితంగా ఇల్లు అనేది తీసుకుంటారు. బట్ అది ఎలాగుంటుందో వీళ్ళపైన డిపెండింగ్ అయి ఉంటుంది. ఇల్లు కొనాలనుకున్నప్పుడు మాత్రం డబ్బు గురించి ఆలోచన చేద్దండి, మీ ఫోకస్ మొత్తం ఇంటి పైనే ఉండాలి. ఇక్కడ డబ్బు అనేది కాదు, యూనివర్స్ కావాల్సింది ఇల్లు. ఏదో ఒక రూపంలో డబ్బు నీ దగ్గరకు వస్తుంది. నువ్వు ఎప్పుడైతే నీ స్ట్రాంగ్ మెంటాలిటీ అనేది నీ ఇల్లు పైన నిలబడుతుందో ఖచ్చితంగా ఆ సొంత ఇంటి కళ అనేది మీకు నెరవేరుతుంది. దీనికి ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన క్లాసులో ఉంటుంది.
ఓకే సార్, చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, మామూలుగా విజువలైజేషన్ అనేది ఇండ్లు కొనాలి అనుకునే వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది అంటే, మనం ఎంత పర్టికులర్ గా ఉంటే అంత స్ట్రాంగ్ గా మన సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది అనేది సార్ వాదన. అండ్ ఆ విజువలైజేషన్ టెక్నిక్ కూడా పూర్తిగా ఇన్ క్లాసెస్ లో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో డిస్ప్లేలో కానొస్తున్న నంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ఇంతటితో సెలవు తీసుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.